స్టువర్టుపురం అంటే ఒక ఊరు కాదు. ఒకప్పుడు నేరాలకు కేరాఫ్, దొంగతనాలు, దోపిడీలకు చిరునామా. టార్గెట్ ఫిక్స్ అయిందంటే ఇక చోరీ కన్ఫర్మ్. కానీ ఇదంతా గతం. స్టువర్టుపురం తప్పుదిద్దుకున్న గ్రామం. అయితే ఆ మార్పు ఎంతవరకు జరిగింది? దశాబ్దాల క్రితమే స్టువర్టుపురం మారినా ఇంకా సామాజిక వివక్షను, అపనమ్మకాన్ని ఎందుకు ఎదుర్కొంటోంది? ఇదే ఈ వారం Reporter's Special. ఒకప్పుడు దొంగల ఊరు, నేడు మార్పు కోసం పోరాడుతోన్న ఊరు.
స్టువర్టుపురం అంటుంటే ఎగతాళిగా మాట్లాడుతున్నారు.
సామాజిక వివక్ష నుంచి స్టువర్టుపురానికి విముక్తి ఎప్పుడు?
ఒకప్పుడు దొంగల ఊరు, ఇప్పుడు మార్పు కోసం పోరాడుతున్న ఊరు. ఎప్పుడో 115 ఏళ్ల క్రితం బ్రిటిష్ వాళ్ళు మోపిన క్రిమినల్ ట్రైబ్ అనే ముద్రను ఆ ఊరు ఇంకా ఎందుకు మోస్తోంది? ఆ గాయాన్ని ఇంకా ఎందుకు భరిస్తోంది? అసలు స్వాతంత్రం వచ్చిన 78 ఏళ్లలో ఆ గ్రామంలో ఏం మారింది? ఇదే TV9 reporter special Stuartpuram.
పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదంటారు. స్టువర్టుపురం గ్రామస్తులు ఎన్నో ఏళ్ల క్రితమే మార్పు జెండా ఎగరవేశారు. తాము కూడా అందరిలా ఉన్నతమైన జీవనం కొనసాగించాలని ముందుకు సాగుతున్నారు. ఆ ప్రయాణంలో ఎన్నో కాల పరీక్షల్నెదుర్కొంటున్నారు.
బస్సు సెంటర్లో వెళ్తే మేము బస్సు ఆగంటే ఆ బస్సు కూడా ఆపట్లేదు, బస్సు ఆపట్లేదు. స్టువర్టుపురంలో అసలు బస్సు ఆపట్లేదు. ఒకప్పుడు నా భర్త కూడా నేరస్తుడు, 13 సంవత్సరాలు జైలు చేసి మహారాష్ట్రంలో చేసి వచ్చాడు. మా ఆయన బల్లాని వెంకయ్య 13 సంవత్సరాలు జైలు చేసి వచ్చాడు మహారాష్ట్రంలో. వచ్చిన తర్వాత నా భర్తని మార్చుకొని పేదలను దింపుకున్నాను. మా బిడ్డలు మేమందరం పేదలకు వెళ్తున్నాము, కష్టపడుతున్నాము, గరువు పనులకి వెళ్తున్నాము, చాకిరీ చేసుకొని బతుకుతున్నాము.
అవును, కాలపరీక్షే. ఎప్పుడో స్వాతంత్రానికి పూర్వం దొంగల ఊరు అని పడిన మచ్చను స్టువర్టుపురం ఇంకా మోస్తూనే ఉంది. ఆ మరకను చెరిపేసుకోవడానికి 4 తరాలుగా పడరాని పాట్లు పడుతున్నారు. ఆ ఊబిలోంచి బయటకొచ్చి ఉద్యోగం, ఉపాధి, వ్యాపారాల వైపు అడుగులు వేస్తున్నారు.
మీది దొంగల ఊరు అని అవమానాలు, బైక్ కొనడానికి లోన్ అడిగితే మీ ఊరు బ్లాక్ లిస్ట్లో ఉందని పొమ్మన్న బ్యాంకులు, ఇలా ఒకటారెండా గతం తాలూకు గాయాన్ని ఇంకా భరిస్తూనే ఉంది స్టువర్టుపురం. ఎప్పుడో తాత ముత్తాతలు చేసిన తప్పులకు తమనెందుకు శిక్షిస్తున్నారని ప్రతిరోజు ప్రశ్నిస్తూనే ఉంది స్టువర్టుపురం.
నిజ జీవితంలో మనిషి పరిస్థితులు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. అలాంటి మార్పు వెలకట్టలేని ఆనందాన్ని తెచ్చిపెడుతూ ఉంటాయి. ఇప్పుడు ఆ మార్పులోనే బతుకుతున్నారు స్టువర్టుపురం గ్రామస్తులు.
మా పిల్లలందరూ అక్కడక్కడక్కడ అమెరికాలో ఉన్నారు, దుబాయ్లో ఉన్నారు. నా పిల్లలు కాదు, పరిస్థితి వేరు వేరు పిల్లలు. మా కుటుంబంలో మొత్తం చాలామందికి అయ్యా ఉద్యోగాలు అయ్యా. మాది మటుకు దొంగ ఊరు కాదయ్యా. వేరు వేరు ఊరు వాళ్ళు చేయడం ఏంది, స్టువర్టుపురం వాళ్ళు దొంగలే అని చెప్తున్నారు. సువార్తపురం అయ్యా మాది, సెటిల్మెంట్ కూడా కాదు, సువార్తపురం అని పెట్టారయ్యా మమ్మల్ని. ఇది మా పరిస్థితి. కాలువల పనికి వెళ్తున్నాం, కష్టపడుతున్నామయ్యా మా బిడ్డల కోసం. ఎక్కడెక్కడ చదివించుకొని ఇది చేసుకొని అది చేసుకొని, మావంటే ప్రతిది ఏడ జరిగినా స్టువర్టుపురం, ఏడ జరిగినా స్టువర్టుపురం అని చెప్తున్నారయ్యా. మా పరిస్థితి ఇదయ్యా.
తప్పుడు పనులకు దూరంగా, రాగద్వేషాలకు అతీతంగా, ప్రతికూల ప్రభావాలను తొలగించుకుని నిస్వార్థంగా బతుకుతున్నారు స్టువర్టుపురం గ్రామస్తులు. అయినా దశాబ్దాలుగా ఉన్న నేరగాళ్లు అన్న ముద్రను తొలగించుకోలేక అవస్థలు పడుతున్నారు.
గ్రామానికి మా ప్రతి ఇంట్లో కూడా ఒక ఎంప్లాయ్ ఉన్నాడు. ఇలాంటి గ్రామంలో ఇలాంటి నాగరికత ఉన్నటువంటి ఈ గ్రామాన్ని ఇప్పుడు కూడా ఎక్కడ దొంగతనాలు జరిగినా కూడా స్టువర్టుపురం అనే ఒక పేరు అనేది అది పబ్లిష్ చేసుకుంటూ కాలం గడుపుతున్నారు. ఇలాంటి పేరుని మార్పించి మా గ్రామాన్ని సువార్తపురంగా, స్టువర్టుపురాన్ని సువార్తపురంగా మారిందని చెప్పి మీరు మాకు ఈ కార్యక్రమం ద్వారాగా మా గ్రామంలో చాలామంది మారారు, బాగా మంచి జీవనం సాగిస్తున్నారు అనే ఉంది.
గజ దొంగల ఊరు అని ముద్రపడ్డ ఈ గ్రామంలో మార్పు తీసుకొచ్చేందుకు చేసిన ప్రయోగానికి 115 ఏళ్లు నిండాయి. దొంగల్లో మార్పు తీసుకొచ్చి సమాజంలో గౌరవంగా గడిపేలా చేసిన ప్రయత్నం ఫలించింది. ఒకప్పుడు భయానక నేరాలకు నిలయంగా నిలిచిన స్టువర్టుపురం గ్రామం మార్పును అందిపుచ్చుకొని ముందుకు సాగుతున్నా అనేక సామాజిక, ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటోంది.
మా గ్రామం మీద పడినటువంటి చెడు ప్రభావంతో కూడినటువంటి ఇటువంటి తప్పుడు ప్రచారం, తప్పుడు ఉద్దేశంగా మా గ్రామాన్ని చిత్రీకరించిన విధానాన్ని మాపుదిద్దాలని మేము ఎంతగానో కృషి చేస్తున్నాం. అయినప్పటికీ అది సరిగా దాన్ని ఎవరు కూడా దాన్ని పట్టించుకోక అది అలాగే ఉండిపోతుంది. ఆ పేరు అనేది పోవట్లా. దాన్ని ఈ TV9 ద్వారాగా మేము మీకు తెలియజేస్తుంది ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా మా గ్రామాన్ని చెడుగా అనుకోకుండా మా గ్రామంలో ఉన్న నిజాలు ఏందో తెలుసుకోవాలని మేము తెలియజేస్తున్నామండి.
గతంలో ఎవరో చేసిన తప్పుకు తాము బలయ్యామని బాధపడుతున్నారు గ్రామస్తులు. తాత ముత్తాతల కాలంలో జరిగిన దొంగతనాలకు ఈ తరం కూడా మూల్యం చెల్లించుకోవాల్సొస్తోందని వాపోతున్నారు. అసలు దొంగతనం చేసిన వారు స్టువర్టుపురం గ్రామస్తులే కాదని చెబుతున్నారు. అవును, బ్రిటిష్ కాలంలో సంచార జాతికి చెందిన వారు ఇక్కడికొచ్చి నివాసమేర్పర్చుకొని దొంగతనాలకు దిగడంతో ఆ పేరు అలా స్థిరపడిపోయిందంటారు.
పూర్వం కూడా స్టువర్ట్పురంలో అందరూ వ్యాపారాలు చేసుకుంటూ ఆ బ్రిటిష్ ప్రభుత్వంలో సాల్వేషన్ ఆర్మీ వాళ్ళు అందరికీ భూములు ఇచ్చారు. అప్పుడు ఎవరు నేరస్తులు లేరు. కానీ వేరే వేరే జిల్లాల నుంచి కొంతమంది నేరస్తులుగా ఇక్కడ పరిచయం చేసుకొని ఇక్కడ కొంతమందిని తయారు చేసుకొని ఒక 20 మందిని దొంగలుగా తయారు చేసుకొని వాళ్ళు చిన్న చిన్న దొంగతనాలు చేసుకుంటూ రైలు దోపిడీలు దొంగతనాలు చేస్తూ స్టువర్ట్పురానికి వాళ్ళు పేరు తెచ్చారు.
ఒకప్పుడు ఆ తెగకు చెందిన వారిని పుట్టుకతోనే నేరస్తులుగా ముద్రవేసేవారు. 1871 క్రిమినల్ ట్రైబ్స్ యాక్ట్ కింద స్టువర్టుపురం గ్రామాన్ని నిర్బంధంలో ఉంచేవారు. మద్రాస్ ప్రెసిడెన్సీ హోం మెంబర్గా పనిచేసిన హెరాల్డ్ స్టువర్ట్ ఈ చట్టాన్ని తీవ్రంగా అమలు చేశాడు. స్టువర్ట్ గౌరవార్థంగానే ఈ గ్రామానికి ఆ పేరొచ్చిందంటారు. అతను ప్రభుత్వ భూములిచ్చి ఉపాధి అవకాశాలు కల్పించినా వివక్ష, పేదరికం, జీవనోపాధి లేకపోవడంతో కొందరు నేరమార్గాన్ని ఎంచుకున్నారు. ఆ తర్వాత పరిస్థితులకు అనుగుణంగా మార్పులు చోటు చేసుకున్నాయి. స్వాతంత్రమొచ్చిన తర్వాత 1952లో క్రిమినల్ ట్రైబ్స్ యాక్ట్ రద్దయింది. స్టువర్టుపురం గ్రామంలో సంస్కరణలు మొదలయ్యాయి. విద్యకు ప్రాధాన్యతివ్వడంతో చాలామంది మార్పు వైపు అడుగులు వేశారు. స్టువర్టుపురం అంటే దొంగల ఊరు కాదు, ఎందరో ఉన్నత విద్యావంతుల్ని అందించిన ఊరు. ఎందరో ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు ఇక్కడివారే. ఎందరో డాక్టర్లు, ఇంజనీర్లు, బ్యాంక్ అధికారులుగా స్థిరపడ్డారు. ఇంకెందరో వ్యవసాయాన్నే ఉపాధిగా మలుచుకున్నారు. ఇంకొందరు సొంతంగా వ్యాపారాలు చేసుకుంటూ గౌరవంగా బతుకుతున్నారు.
రియల్గా జాబులు చేసుకుంటూ కష్టపడుతూ బాగా నిజ జీవితాన్ని పక్క గ్రామాలతో పాటు పోటీ పడుతూ ఎంతో కృషి చేసి నేర జీవితాన్ని పూర్తిగా నిర్మూలించారు. కానీ పక్క గ్రామస్తులు వాళ్ళు వీళ్ళు వేరే వాళ్ళు ఇంకా చేస్తున్నారని అదని ఇదని అంటారు, కానీ అదంతా ఏమీ లేదు.
స్టువర్టుపురం అంటే విద్యావంతులకే కాదు, క్రీడాకారులకు ప్రసిద్ధి చెందిన గ్రామంగా మారింది. అవును, ఇక్కడి క్రీడాకారులు అంతర్జాతీయ స్థాయిలో రాణించారు. వెయిట్ లిఫ్టింగ్ ఛాంపియన్లైన రాగాల వెంకట్రాహుల్, వరుణ్ వంటి ప్లేయర్లు ఇక్కడివారే.
గతంలో పూర్వం నా చిన్నతనంలో నేరస్తులు ఉండేవాళ్ళు. ఇప్పుడు నేరస్తులు అనేవాళ్ళు అసలు ఎవరూ లేరు. అంతా ఎడ్యుకేటెడ్లు, జాబ్ హోల్డర్స్, మంచి మంచి క్రీడాకారులుగా పేరు పొందిన గ్రామం ఇది. మరి అట్లనే క్రీడాకారులు కూడా బాగా పేరు పొందిన గ్రామమే. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. మధ్యలో రాపులని అవని ఇవని వేశారు, కానీ అది కూడా లేదు.
కాని ఎంత మార్పు పొందినా ఏం లాభం? వివక్ష మాత్రం వీడడం లేదు. చదువుల్లో రాణిస్తున్నా లోన్లు రావడం లేదు. స్టువర్టుపురం గ్రామస్తులని తెలియగానే ఇప్పటికీ బ్యాంకులు లోన్లు నిరాకరిస్తున్నాయి. సామాజిక వివక్ష ఇప్పటికీ కొనసాగుతోంది.
నేను కోరుకునేది ఏంటంటే గ్రామం తరఫున, ఈ మీడియా తరఫున మా విద్యార్థులకి ప్రైవేట్ రంగంలో కానీ అన్ని విధాలుగా ఎటువంటి ఇబ్బందులు ఉన్న ఉత్తరోత్తర కాకుండా ఇంటర్వ్యూలో వాళ్ళు జీవనోపాధానికి అందరూ సహకరించాలని కోరుకుంటున్నామండి. ఇంకోటి
అంటే పేరు స్టువర్టుపురం పేరు అనేది చూడకండి, మారిన మనుషుల్ని చూడండి అంటారు.
అంతేనమ్మా.
ఎంతో కష్టపడి ఉద్యోగాల్లో చేరే సమయంలోనూ ఇదే భయం ఇప్పటికీ స్టువర్టుపురం గ్రామస్తులను వెంటాడుతోంది. ప్రతిభ ఆధారంగా ప్రభుత్వ ఉద్యోగాలు సాధించిన వారు లేకపోలేదు. కాని ఆ ప్రయత్నంలో వారెదుర్కొన్న అవహేళన, అవమానాలు, సామాజిక వివక్ష వారికి మాత్రమే తెలుసు.
స్టువర్టుపురం మేము ఒక్కొక్కరు ఇక్కడ అందరూ డిగ్రీ, బీటెక్ అన్నీ కంప్లీట్ చేసి ఉన్నారు, ఖాళీగా ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా జాబ్స్ కోసం వెళ్తే స్టువర్టుపురం పక్కన గ్యాంగ్ అని చూసి రిజెక్ట్ చేసేస్తున్నారు. ఏదన్నా అడిగితే గ్యాంగ్ ఏంటి అని చెప్పి వెటకారంగా అడుగుతున్నారు. స్టువర్టుపురమా అని ఫైల్ మూవ్ చేయట్లే ముందుకి. హెచ్ఆర్ దగ్గరికి వెళ్ళినా కూడా మళ్ళీ రిజెక్ట్ చేసేస్తున్నారు.
నిజానికి స్టువర్టుపురంలో ఈపాటి మార్పు, చైతన్యమొచ్చిందంటే డాక్టర్ హేమలత లవణం, గోరా, సాల్వేషన్ ఆర్మీ మిషనరీల పాత్ర కీలకమని చెప్పాలి. వారు ఇక్కడి ప్రజల్ని నేరాల నుంచి సంస్కరణల వైపు నడిపించారు.
ఇప్పుడు మీరు చూస్తున్నది మారిన స్టువర్టుపురం. అందుకు కారణం డాక్టర్ హేమలత లవణం. స్టువర్టుపురం పేరు వింటేనే భయపడే రోజుల్లోనే ఒంటరిగా ఈ ఊరుకు నడుచుకుంటూ వచ్చిన ధీర గుర్రం జాషువా గారి కుమార్తె అయిన హేమలత లవణం.
హేమలత లవణం దంపతులు సంస్కార్ సంస్థ ద్వారా 70వ దశకంలో పెద్ద ఉద్యమం నడిపారు. స్టువర్టుపురం గ్రామస్తులపై క్రిమినల్ ట్రైబ్ అనే ముద్రను తొలగించి స్వేచ్ఛగా జీవించే హక్కు కల్పించారు. 1970లో నేరాలు తారాస్థాయికి చేరినప్పుడు హేమలత లవణం దంపతులు నేర నిర్మూలన సంస్థను ఏర్పాటు చేశారు. గాంధేయ పద్ధతుల్లో ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చారు. నేరస్తుల్లో పరివర్తనను తీసుకొచ్చి ఉపాధి మార్గాలు చూపారు.
సినిమాల్లో రాబిన్ హుడ్లా కనిపించే టైగర్ నాగేశ్వరరావు నిజ జీవితంలో పోలీసుల చేతిలో ఎన్కౌంటర్కి గురయ్యారు. ఆకలి, అవమానం, అవకాశాల లేమితో ఇంకొందరు దొంగతనాల దారి పట్టారు.
సినిమాల్లో స్టువర్టుపురాన్ని చూపించిన తీరుపై గ్రామస్తులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. తమ గ్రామాన్ని నేరస్తుల గ్రామంగా చూపిస్తూ పాతగాయాలను రేపే ప్రయత్నం చేయడాన్ని తప్పుపడుతున్నారు.
ప్రస్తుతం మనం టైగర్ నాగేశ్వరరావు సమాధి దగ్గర ఉన్నాం. పోలీస్ ఎన్కౌంటర్లో 1980లో టైగర్ నాగేశ్వరరావు చనిపోయారు. ఆయన సమాధిని ఆయన స్థలంలోనే ఇక్కడ పూడ్చడం జరిగింది. ఇక్కడికి కూడా ఆయన ఫోటోతో పాటు ఆయన జన్మించింది, మరణం ఎప్పుడు చెందారు అనేది కూడా ఇక్కడ రాయడం జరిగింది. ప్రస్తుతం ఆయన కోడలు మనతో ఉన్నారు.
అట్లా.
దొంగతనాలు చేయడం చెడ్డ అని మీరు ఏమెప్పుడు అనుకోలేదు?
అనుకున్నా ఇంకేం చేస్తాము? అంతేగా.
అండ్ ప్రజలకి ఏమైనా హెల్ప్ చేసేవారు?
ఆ! చేసేవాడండి. చాలా మందికి హెల్ప్ చేసాడాయన. అందుకే అంత పేరొచ్చింది.
వివక్ష నుంచి తప్పించుకునేందుకు కొన్ని సందర్భాల్లో ఇక్కడి వారు తమ ఊరు పేరు దాచాల్సొస్తోంది. ఎంత ఎదిగినా, దశాబ్దాలు గడుస్తున్నా స్టువర్టుపురం అన్న నేర మార్క్ మాత్రం పోకపోవడం దురదృష్టకరమని ఆవేదన చెందుతున్నారు.
మీ స్కూల్లో వాళ్ళంతా ఏం చెప్తుంటారు?
మంచిగా అనుకుంటారు.
ఏమంటుంటారు పిల్లలు?
మీ తాత మంచోడు, పేదోళ్ళకి బాగా ఇచ్చాడు, డబ్బులు ఉన్న వాళ్ళ దగ్గర దొంగతనం చేసి పేదోళ్ళకి పంచేవాడు, మీ తాత మంచోడు అనేవాళ్ళు.
దొంగలుగా కొందరు చలామణి అయితే ఊరు మొత్తానికి చెడ్డ పేరొచ్చిందని వాపోతున్నారు.
ఈ యొక్క పోలీసు వారు కూడా ఏం చేస్తున్నారంటే రామనగరం, ఆదినారాయణపురం ఇటు పరిసర ప్రాంతాల్లో ఎక్కడ ఎవరు ఏదైనా దొరికితే ఈ స్టువర్ట్పురం అనేది ఒక పాత పేరు ఉంది కాబట్టి ఈ స్టువర్ట్పురం అని చెప్తే హైలైట్ అవుద్ది అన్నటువంటి స్వభావంతో ఎక్కువగా స్టువర్ట్పురాన్ని ఇంకా బ్లేమ్ చేస్తున్నారు, చేయటం జరుగుతుంది. అయితే ఈ రోజున ఎక్కడైనా మీరు ఏ ఇల్లుని పరిశీలన చేసినా కానీ ప్రతి ఇంట్లో ఎంప్లాయీ అనేవాళ్ళు ఉంటారు, వ్యవసాయదారులు ఉంటారు, వ్యాపారస్తులు ఉంటారు తప్ప నేర జీవితానికి అలవాటు పడ్డోళ్ళు కానీ నేర జీవితాన్ని నేరం చేసేవాళ్ళు కానీ ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా ఈ రోజున మా గ్రామంలో లేరు.
స్టువర్టుపురంకున్న రెడ్ మార్క్ని పోగొట్టుకునేందుకు చెయ్యని ప్రయత్నాలు లేవు. చట్టబద్ధమైన మార్పులొచ్చినా సామాజిక ధోరణిలో మార్పు రాకపోవడంతో చారిత్రక పాపభారాన్ని మోయలేకపోతున్నారు.
గౌరవప్రదమైన గుర్తింపు కోసం ఏళ్లుగా పోరాడుతూనే ఉన్నారు. ఎక్కడ ఏ తప్పు జరిగినా అది మేమే అన్నట్లుగా పోలీసులు ప్రవర్తిస్తున్నారని ఆరోపిస్తున్నారు.
ఇంతకుముందు ఇక్కడ దొంగలు ఉండేవాళ్ళంట, కానీ నాకు ఆ మాత్రం తెలీదు. ఇప్పుడు మాత్రం అసలుకి దొంగలు లేరు, ఎవరు లేరు. మామూలు ఇది స్టువర్ట్పురం కాదు, ఇది సువార్తపురంగా మారిపోయింది. మీరేం భయపడమాకండి. ఇప్పుడు కూడా ఈ ఆధార్ కార్డు తీసుకొని బస్సుకి వెళ్తుంటే మీది స్టువర్ట్పురం అని ఎగతాళిగా మాట్లాడుతున్నారు. అలా మాత్రం చేయమాకండి. ఇప్పుడు ఐఏఎస్లు, ఐపీఎస్లు చాలామంది ఉన్నారు, చివరికి జడ్జిలు కూడా ఉన్నారు.
3 తరాలు దాటినా ఇంకా ఆ స్టిగ్మాను తీవ్రంగా అనుభవిస్తూనే ఉన్నారు. విద్యావంతులు, క్రీడాకారులను ప్రోత్సహిస్తున్నారు. తరతరాలుగా కష్టాలు, పోరాటాల ఫలితంగానే నేడు స్టువర్టుపురంలో పెను మార్పులు కనిపిస్తున్నాయి. ఎవరికి వారు ప్రత్యామ్నాయ ఉపాధి మార్గాలను వెతుక్కుంటున్నారు. మార్పును స్వాగతించి సరికొత్త జీవనాన్ని ఆస్వాదిస్తున్నారు.
పలానా ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు మీది స్టువర్ట్పురం అనగానే మమ్మల్ని అక్కడే ఆపేయడం. చదువుకున్న వాళ్ళు ఉన్నారు చాలామంది, చదువుకున్న వాళ్ళు వెళ్తున్నా కూడా వాళ్ళని ఆపేసి ఇది స్టువర్ట్పురం అనగానే అక్కడ ఆపేయడం, కొంచెం హేళనగా మాట్లాడడం ఇలా చేస్తున్నారు. దానివల్ల కొంచెం మా ఊరి పేరు మార్చి ఏదన్నా మాకు మంచి భవిష్యత్తు, మంచి భారత ప్రభుత్వం మాకు వేయాలని మేము కోరుకుంటున్నాం.
సేవా సంస్థల మూలంగా ప్రజల జీవనశైలిలో గణనీయమైన మార్పుకు కారణమయ్యాయి. క్రమశిక్షణతో కూడిన జీవనాన్ని అలవర్చుకునేలా చేశాయి. ఆలోచనా విధానంలోనూ వచ్చిన మార్పులతో ఒకప్పటి స్టువర్టుపురానికి నేటి స్టువర్టుపురానికి భారీ తేడాను గమనించినట్లు పోలీసులే అంగీకరిస్తున్నారు.
గతంతో పోలిస్తే స్టువర్ట్పురం గ్రామస్తులు దొంగతనాలు చేయడం చాలా తగ్గింది. ఇంకా కొంతమంది దొంగలు ఉన్నారు, వాళ్ళని కూడా మేము కంట్రోల్ చేస్తున్నాం.
కొంచెం ఎడ్యుకేటెడ్ పర్సన్స్ అయితే ఉన్న వాళ్ళకి మీరు ఏమైనా కౌన్సిలింగ్ ఏ తరహా ఇస్తున్నారా వాళ్ళకి?
గవర్నమెంట్ అందించే ఉపాధి పథకాల ద్వారా కానీ, గవర్నమెంట్ అందించే ఎడ్యుకేషన్ ద్వారా కానీ చాలామంది ఈ యొక్క వృత్తులు మానేసి చదువుకొని చాలామంది ఉద్యోగస్తులుగా ఉన్నారు. దాదాపు 70-80% స్టువర్ట్పురం గ్రామంలో గ్రామస్తులు మారిపోయారు. జస్ట్ ఒక 20% ఉన్నారని మేము అనుకుంటున్నాం. వాళ్ళు కూడా కొన్ని కుటుంబాలు ఉన్నాయి. ఆ కొన్ని కుటుంబాలు కూడా ఆ వృత్తిలో నుంచి బయటకు రావడానికి ట్రై చేస్తున్నారు. మేము కూడా నిత్యం ప్రయత్నం చేస్తున్నాం.
సరికొత్త జీవనోపాధితో భవిష్యత్తుకు బాటలు వేసుకుంటున్నారు. నేరం అన్న మాటకు చోటు లేదని చాటుతూనే తమ బిడ్డలకు కొత్త జీవితాన్నివ్వాలనుకుంటున్నారు. స్టువర్టుపురం గ్రామస్తులపై కొనసాగుతున్న వివక్ష పోవాలి. మార్పును ఆహ్వానిస్తూ సమాజంలో గౌరవంగా జీవిస్తున్నా ఇంకా వీరిని వెలివేసేలా చూడ్డం తగదు. ప్రభుత్వం కూడా చొరవ తీసుకోవాలి. స్టువర్టుపురం గ్రామస్తులు అందరిలాంటి వారే అని చాటేలా చూడాలి.
మొన్న చూస్తే మా ఆవిడ నేను గుంటూరు వెళ్తుంటే ఆధార్ కార్డు చూపించమంటే బస్సులో కూడా కొంచెం వింతగా చూస్తున్నారు మమ్మల్ని స్టూవర్టుపురం అని చెప్పి. కొంచెం మేమైతే చాలా మంచిగానే రైతు కుటుంబంలో పుట్టిన వాళ్ళు అందరూ రైతుగా పక్షంగా బాగా ఉంటున్నారు. మమ్మల్ని చట్టం ఏం మార్చలేదు కానీ అందరూ యేసు ప్రభుని ఎక్కువ నమ్ముకుంటారు. భగవంతుడే మమ్మల్ని మార్చాడు.
నిజం, స్టువర్టుపురం చరిత్ర మారింది. ఊరి కథే మారింది. స్టువర్టుపురం దొంగతనాలకు కాదు, ఇప్పుడు పోటీ ప్రపంచానికి ధీటుగా నిలవాలనుకుంటోంది. ఆ దిశగానే తమ బిడ్డలను ప్రోత్సహిస్తోంది. అందుకే హేళన చెయ్యకుండా ఈ గ్రామస్తులను ఇలాగే బతకనివ్వండి. నిందించకండి ప్లీజ్.
స్టువర్టుపురం ఇది దొంగల ఊరు అనే ముద్ర పూర్తిగా తొలగిపోవాలి. మీరు పాపం కాదు, మీ మీద వేసిన ముద్రే పాపమని డాక్టర్ హేమలత లవణం దంపతులు చెప్పిన మాటలు ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. ఇది ఈ వారం Reporter's Special. చూస్తూనే ఉండండి TV9.